మాకు పిల్లలు లేరు, ఈ కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లే నా పిల్లలు అని ప్రకటించారు కదా, అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మా బిడ్డలు అని ప్రకటిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన సతీమణి ఇద్దరు, ఏందా రీసౌండ్ వస్తుంది బంజాయి, వారి సతీమణి ఏమని ప్రకటించారు? ఇద్దరు ఎమ్మెల్యేలు మాకు పిల్లలు లేరు, బిడ్డలు లేరు, పిల్లలు లేరు, బిడ్డలు లేరు, మా నియోజకవర్గాల ఓటర్లే మా బిడ్డలు అని ప్రకటించారే. ఈ చనిపోయిన కర్ల రాజేష్ నీ బిడ్డ కాదా? ఇక్కడ దళితులంతా మీ బిడ్డలు కాదా? కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో బీసీ ఎస్సీ ఎస్టీలంతా నీ బిడ్డలు కాదా? అంటే నీ బిడ్డలు కేవలం ఇక్కడ ఉన్న కమ్మ కులస్తులు, ఇక్కడ ఉన్న వెలమ కులస్తులు, ఇక్కడ ఉన్న రెడ్లే నీ బిడ్డలు అనమాట. ఈ మనిషి అన్యాయంగా చనిపోయింది కదా, మీరు హైదరాబాద్లో ఏం పని మీకు? భార్యాభర్తలు ఇక్కడికి రారా? ఎమ్మెల్యేలుగా ఉన్న ప్రజాప్రతినిధులైన మీరు రారా? నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్నావు, కానీ నీ నియోజకవర్గంలో ఒక అన్యాయంగా నీ దగ్గర ఉన్నటువంటి పోలీసులు చంపారు. ఇంతవరకు వాళ్ళ మీద ఏదన్నా యాక్షన్ తీసుకున్నారా? ఒక ప్రకటన రిలీజ్ చేసినరా? ఎమ్మెల్యేలు ఇద్దరు భార్యాభర్తల దంపతులు ఒక ప్రకటన లేదు. తల్లికి ఫోన్ చేసిండ్రా? చేసిండ్రా అమ్మ? ఎందుకు చేయరండి? నేను అడుగుతున్నా బాయ్ సాబ్, జర్నలిస్టులను అడుగుతున్నా, నీ నియోజకవర్గంలో ఒక పిల్లగాడు అన్యాయంగా చనిపోతే ఆ తల్లికి ఫోన్ చేసి అమ్మా నువ్వు ఎట్లున్నావమ్మా నేను ధైర్యం చెప్పిండ్రా? ఇమీడియట్ గా గవర్నమెంట్ ఏదన్నా ఇమీడియట్ గా ఒక ఎంఆర్ఓనో ఆర్టీఓ వచ్చి ఇమీడియట్ గా ఏదన్నా ఆ కుటుంబానికి ఏదైనా జరిగిందా? ఏమీ లేదు. ఇది ఏంటి? ఇది రాజ్యమా వల్లకాడా అంటారు. ఇది ఎంతటి అన్యాయం అని అడుగుతున్నా. ఈ తల్లిని పెట్టుకున్నానయ్యా పక్కన, ఆ కర్ల రాజేష్ బంధువులందరినీ పక్కన పెట్టుకున్నా, కాలనీ వాళ్ళందరినీ పక్కన పెట్టుకున్నా, జిల్లాలలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చినటువంటి మరి దళిత కార్యకర్తలు, మాదిగ కార్యకర్తలు, బీసీ ఎస్సీ ఎస్టీలు అందరినీ తీసుకొని ఈ అన్యాయాన్ని ప్రకటిస్తున్నా రాష్ట్రం ముందు, రాజ్యం ముందు.